హాయ్ ఫ్రెండ్స్, అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. ఏంటక్క దీపావళి అయిపోయాక దీపావళి శుభాకాంక్షలు చెప్తున్నాం అనుకుంటున్నారా? ఏమీ లేదండి, వీడియో కాస్త ఒక రోజు వెనక్క అదే తర్వాత పెట్టడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు మనకి కార్తీక మాసం వస్తుంది కదండి. రేపు నుంచి చాలామంది కార్తీక మాసం అంటే అమ్మో తలస్నానాలు చేయాలని ఎన్నెన్నో అనుమానాలతో కొంతమంది చేయలేక ఇబ్బంది పడుతున్నారనమాట. ఇప్పుడు మీకు కొన్ని సందేహాలు, అందరికీ ఉన్న కొన్ని డౌట్లు అయితే నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను అనమాట. ఇది మా ఇంటి దీపావళి వీడియో అనమాట. ఈ వీడియో చూపిస్తా మీకైతే ఇప్పుడు దాని గురించి కొన్ని విషయాలు చెప్పబోతున్నాను. మనం రోజు తలగపోసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. మన కార్తీక మాసంలో రోజు తలగ పోసుకోవాలా, అమ్మో రోజు నెత్తి మీద పోసుకోవాలి, రోజు పూజ చేయాలంటే అనుకుంటారు కదా, ఏం అవసరం లేదనమాట. ఫస్ట్ రోజు అలాగే సోమవారాలు మనకి కార్తీక పౌర్ణమి, నాగుల చవితి ఇవి వస్తాయి కదా, అప్పుడు మనం తలకు పోసుకుంటే చాలన్నమాట. నాన్ వెజ్ తినకుండా ఉంటే మనం తలకు పోసుకోవాల్సిన అవసరం లేదండి. కార్తీక మాసంలో నాన్ వెజ్ ఎక్కువ మంది తినరు కాబట్టి నాన్ వెజ్ తినకుండా ఉంటే తలకు పోసుకోవాల్సిన అవసరం లేదనమాట. రోజు అసలు లేడీసు మనకి పాపిట్లో బొట్టే గంగాదేవితో సమానం అంట. మనకి తలకు పోసుకోవాల్సిన అవసరం ఉండదంట. కానీ నాన్ వెజ్ తింటే మాత్రం తలకు పోసుకుని మన ఈ కార్తీక మాసంలో పూజ చేయాలి. నాన్ వెజ్ తినకపోతే మనకు తలకు పోసుకోవాల్సిన అవసరం లేదండి. కార్తీక సోమవారాలు, అలాగే ఏకాదశి, కార్తీక పౌర్ణమి, మనకి నాగుల చవితి ఇవి వస్తాయి కదా, ఈ ముఖ్యమైనవి పోసుకుంటే చాలు. మీరు ఏదైనా వ్రతాలు కానీ ఏదన్నా చేసుకుంటే తలస్నానం చేయాలి, మీరు లేకపోతే అవసరం లేదనమాట. రోజు మామూలుగా కాకపోతే సూర్యోదయం అవ్వకముందే పూజ చేసుకోవాలండి. సాయంత్రం ఏమో 6 దాటినాక మనం దీపం పెట్టుకోవాలి. సంధ్యాదీపం మీకు పొద్దున పూట కుదరలేదంటే సాయంత్రం అయినా సరే సంధ్యాదీపం పెట్టుకోండి. తులసి చెట్టు దగ్గర మాత్రం కంపల్సరీ దీపం అయితే పెట్టండి. ఏదో ఒక పూట మీకు కుదిరిన పూట చేసుకోండి. కంపల్సరీ 2 పూటలు చేయాలి అంటే కొంతమంది ఇంట్లో ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి, బయట జాబులకి వెళ్ళే ఆడవాళ్ళకి కుదరదు కాబట్టి ఏదో ఒక్క పూట కేటాయించుకుని దీపం పెట్టుకోండి. అది నువ్వుల నూనెతో అయినా ఆవు నెయ్యితో అయినా సరే ఎటువంటి సందేహాలు లేకుండా చక్కగా అయితే మీరు పూజ చేసుకోండి. మనం ఇంట్లో దీపారాధన చేయడమే ముఖ్యమండి. కార్తీక మాసం అంటే మనం దీపం అంటేనే కార్తీక దీపం, కార్తీక మాసంలో దీపమే ప్రధానం అన్నమాట. అదే ముఖ్యం కాబట్టి మీరు దీపం పెట్టుకోవడమే ముఖ్యం. రోజు సాయంత్రం పూట ఇంటి ముందు 2 దీపాలు, అలాగే దేవుడి గుడిలో తులసి కోట దగ్గర దీపం పెట్టుకోండి చాలు. మీకు ఏదో ఒక పూట, పొద్దున పూట కుదిరితే పొద్దున పూట పెట్టుకోండి, సాయంత్రం కుదిరితే సాయంత్రం, ఏదో ఒక్క పూట అయినా సరే ఇంట్లో దీపం అయితే పెట్టుకోండి. కుదిరిన వాళ్ళు 2 పూట్ల చక్కగా పొద్దున్నే లేచి సూర్యోదయం అవ్వకముందే దీపం పెట్టుకుంటే మంచిదనమాట.
ఇలా ఇంట్లో పని చేసుకుని చక్కగా దీపారాధన అయితే చేసుకోండి. మనం దీపం దగ్గర నైవేద్యం పెట్టాలా అంటే అవసరం లేదండి. ఏదో ఒక పండో పంచదారో బెల్లం ముక్కో ఏదో ఒకటి ఆ స్వామికి శివయ్యకి చక్కగా శివలింగం ఉంటే నీళ్ళతో అభిషేకం చేసుకుని చక్కగా స్వామివారికి అష్టోత్తరం శివ అష్టోత్తరం చదువుకుంటా రోజు చక్కగా రెండు దీపారాధనలు చేసుకుని ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మీరు ఈ కార్తీక మాసం అన్నాళ్ళు ఆ పంచాక్షరి మంత్రాన్ని చదివితే మీ అంత ఇది ఎవరికి ఉండదనమాట. అంత మంచిదనమాట. మనం చదివే ఆ పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అనేది చదువు మీకు వీలున్నప్పుడల్లా ఏ పని చేసుకుంటున్నా సరే ఓం నమః శివాయ ఓం నమః శివాయ మీకు ఎన్నిసార్లు అనిపిస్తే అన్నిసార్లు మీరు ఏ పనిలో ఉన్నా మనసులో మాత్రం ఈ పంచాక్షరి మంత్రాన్ని అనుకుంటా ఈ కార్తీక మాసం అన్నాళ్ళు కనుక మీరు ఇలా పూజ చేసుకుంటే చాలా మంచిది. తలస్నానం రోజు చేయాల్సిన అవసరం లేదు. మీరు చక్కగా నైవేద్యాలు చేయాల్సిన అవసరం లేదు. ఏదో పండో ఫలమో బెల్లం సోమవారం మీరు సోమవారాలు ఉపవాసం ఉండి చేసుకోగలిగితే పొంగల్ చేసుకుని సోమవారికి నైవేద్యంగా పెట్టి చేసుకోవడం. కార్తీక పౌర్ణమి అయినా అంతేనండి. ఉపాసాలు అంటారా, ఓ కటిక ఉపవాసం అస్సలు ఉండి దేవుడికైతే పూజ చేయకూడదండి. కటిక ఉపవాసం అనేది ఉండకూడదు. ఒక పొద్దు ఉంటాము, లేకపోతే మధ్యాహ్నం అన్నం తిని సాయంత్రం పూట ఉపవాసం ఉంటాము, ఏదన్నా పండు తిని అలా ఉండండి. కానీ కార్తీక మాసం మీ ఆరోగ్యాలు చెడగొట్టుకుని మాత్రం మీరు చేయొద్దు. నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను అనమాట. నేను కార్తీక మాసం వస్తే అసలు బీభత్సంగా చేసేదాన్ని అండి. నేను రోజు తలకు పోసుకునేదాన్ని అనమాట. అంటే నాకు అప్పుడు తెలియదు, ఇప్పుడు అవసరం లేదు అని చెప్పి అందరు చెప్పిన తర్వాత నేను ఇప్పుడు చేయట్లేదు అనమాట. ఉపవాసం కూడా అసలు ఏం తినేదాన్ని కాదు, సాయంత్రమే టిఫిన్ చేసేదాన్ని. మన దేవుడు ఆరోగ్యం చెడగొట్టుకోమని చెప్పలేదు. తర్వాత నాకు కొంచెం ఆరోగ్యంగా ప్రాబ్లం వచ్చి ఇక అవన్నీ మానేసి చక్కగా పూజ అయితే చేసుకుని దీపం పెట్టుకుని చక్కగా మధ్యాహ్నం అన్నం తిని సాయంత్రం ఏదో ఒక పండో ఏదో ఒకటి తిని ఉపవాసం అయితే ఉండండి. ఓ కటిక ఉపవాసం ఉండి చేయమాకండి. మీరు నీరసం వచ్చి ఏది చేసినా మనం మళ్ళీ పూజ చేసుకోవాలన్నా దీపం పెట్టుకోవాలన్నా ఓపిక ఉండదు. కాబట్టి చక్కగా తిని మీరు అంతగా ఉపవాసం ఉండాలంటే ఏదో పండో ఫలమో టిఫినో చేసి పెట్టుకుని దీపం పెట్టుకుని చక్కగా పూజ చేసుకోండి. అంతేగాని ఆరోగ్యం మాత్రం చెడగొట్టుకుని పూజలు మాత్రం చేయమాకండి. ఎందుకంటే మనకి ఆరోగ్యం ఉంటేనే మనం ఏ పైనైనా ఏ పూజ అయినా ఏదైనా చేయగలం. ఇంకొకటి, ఈ కార్తీక మాసంలో ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ దేవుడికి కేటాయించి చక్కగా మనస్ఫూర్తిగా ఆ శివారాధన చేసుకుంటా దీపం పెట్టుకుని చక్కగా చేసుకోండి. ఏదన్నా గుడికి వెళ్ళి ఉసిరి చెట్టు కింద దీపం పెట్టడమో, లేకపోతే ఉసిరి చెట్టు దగ్గర మీ ఇంటి దగ్గర కానీ ఉసిరి చెట్టు ఉంటే దాని కింద దీపం పెట్టుకుంటే చాలా మంచిదనమాట. మీకు ఎవ్వరికీ రోజు కుదరకపోతే ఏదో ఒక సోమవారం అయినా సరే మీ ఇంట్లో పూజ చేసుకుని చక్కగా ఆ రోజు ఉపవాసం ఉండి ఏదన్నా గుళ్ళోకి వెళ్ళి చక్కగా 365 ఒత్తులు వెలిగించి ఈ నెల మొత్తంలో ఒక్క సోమవారం అయినా సరే పూజ అయితే చేసుకోండి. ఈ నెల రోజుల్లో ఏదో ఒక రోజు అయితే మనకి ఖచ్చితంగా కుదరకపోదు. ఏదో ఒకటి మనకి రోజు అనేది కేటాయించి ఏకాదశులు కూడా బాగా చేస్తారండి. ద్వాదశులు, ఏకాదశులు, చాలామంది వ్రతాలు, కార్తీక పౌర్ణమి నోములని, సోమవారం నోములని చాలామందికి ఉంటాయి. చాలా విధాలుగా చేసుకుంటారనమాట. మీకు ఎలా వీలుంటే అలా పూజ దీపారాధన చేయటం ముఖ్యమండి. మీకు ఎలా వీలుంటే అలా చేసుకోండి. సూర్యోదయం కాకముందు, సూర్యోదయం కాకముందు, సూర్యాస్తమం అయ్యాక చక్కగా ఇంటి ముందు దీపాలు పెట్టుకున్నా కూడా ఎంతో కలగా ఉంటాయి కదండి. ఈ 30 రోజులు ఇంటి ముందు కార్తీక దీపాలలాగా ఆ రెండు దీపాలు మన ఇంటి ముందు వెలుగుతుంటే మనకు కూడా మనసు ప్రశాంతంగా ఉంటుంది, మంచిది కూడా. ఇల్లు కూడా చాలా నెగిటివ్ అంటే పోయి ఇంట్లో పాజిటివ్ వచ్చిద్ది అనమాట. ఇల్లు కూడా ప్రశాంతంగా ఉంటుంది. చక్కగా ఎటువంటి అనుమానాలు లేకుండా రోజు తలగ పోసుకోవాల్సిన అవసరము లేదు, ఏది లేకుండా. కాకపోతే నాన్ వెజ్ మాత్రం తింటే తలక పోసుకోండి. ఎందుకంటే మళ్ళీ నాన్ వెజ్ తిని మనం మనస్ఫూర్తిగా పూజ చేయాలన్నా చేయలేము. నాన్ వెజ్ తింటే మాత్రం పోసుకోండి అనమాట. చక్కగా ప్రశాంతంగా అయితే పూజ చేసుకుని దీపారాధన చేసుకోండి. తులసి చెట్టు దగ్గర మాత్రం కంపల్సరీ రోజు దీపం పెట్టుకోండి. మనకి తులసి పూజ అనేది కార్తీక మాసంలో చాలా విశిష్టగా చేస్తారనమాట. చక్కగా తులసి చెట్టు దగ్గర అయితే మీకు ఈ వీలుంటే పొద్దున సాయంత్రం అయినా సరే తొట్టి తులసి చెట్టు దగ్గర అయినా సరే చక్కగా ముగ్గేసి దీపం అయితే పెట్టుకొని ఆ తులసీదేవికి దండం పెట్టుకుని ఒక చెంబుడు నీళ్ళు పోసి చక్కగా తులసమ్మకి దండం పెట్టుకుంటే చాలన్నమాట. తులసి చెట్టు మనకి లక్ష్మీ స్వరూపం అన్నమాట. ఈ కార్తీక మాసంలో తులసికి చాలా విశిష్టగా పూజలు అయితే చేస్తారండి. తులసి పూజ ముఖ్యం అన్నమాట. కార్తీక మాసంలో శివయ్యకి ఇటు తులసి చెట్టుకి పూజ అయితే చేసుకుంటారు. అలాగే ఇంటి ముందు దీపాలు ఇవేమన్నమాట మనకి ముఖ్యం. ఎటువంటి అనుమానాలు పెట్టకుండా చక్కకుండా 30 రోజులు ప్రశాంతంగా అయితే దీపారాధన, పూజ, నైవేద్యం, ధూపం ఇవి చక్కగా ఇట్లా పూజ అయితే చేసుకోండి. ఇవాళ నేను మీకు చూపించేదంతా నేను దీపావళి రోజు చేసిన పూజ, ముగ్గులు, దీపాలు అదేనమాట. ఇంటి ముందు అయితే ఇట్లా ఒకటే గాలి వస్తుందని చెప్పేసి ఇంటి ముందు అయితే నేను ఇట్లా దీపాల ముగ్గుల్లో వేసుకుని ఆకాశ దీపం అంటారు కదా, అట్లా వాటిలో మాత్రం దీపారాధన చేసుకుని ఇంటి ముందు పెట్టుకోవడం జరిగిందనమాట.
తర్వాత ఇంకొక విషయం అనమాట, మట్టి ప్రమిదల్లో చేయడానికి ట్రై చేయండి. ఈ కార్తీక మాసం అన్నాళ్ళు మీరు చక్కగా మట్టి ప్రమిదలు తెచ్చుకుని ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొత్త ఏం పెట్టాల్సిన అవసరం లేదు. చక్కగా ఒక జత తెచ్చుకోండి, అయ్యే తుడిచి చక్కగా రోజు ఆ మట్టి ప్రమిదల్లోనే దీపారాధన చేయండి. కార్తీక మాసం అన్నాళ్ళు ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు కొత్త ప్రమిదలు తీసుకెళ్ళి దీపారాధన చేయండి. చక్కగా మట్టి ప్రమిదల్లో దీపారాధన బాగుండిద్ది అనమాట. ఈ కార్తీక మాసంలో మంచిది కూడా. చక్కగా మనకి ఈ టైంలోనే ప్రమిదలు కూడా దొరుకుతాయి. చక్కగా డజన్ తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటే సోమవారాలు ఏమో కొత్త ప్రమిదల్లోకి వెళ్ళొచ్చు, ఇంట్లోనేమో రెండు అయితే పెట్టుకుని దీపారాధన చేసుకుని తులసి చెట్టు దగ్గర కూడా పెట్టుకోవచ్చు. వీలుంటే తులసి చెట్టు దగ్గర రోజు కొత్తది పెడితే ఇంకా మంచిదనమాట. ఇవాళ నేను ఇంకా దీపావళి కదా, లక్ష్మీదేవికి అయితే పూజ చేయడానికి అంత సిద్ధమైతే చేసుకుంటున్నాను అనమాట. ఇక మీ అందరూ నా వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తారని, నా వీడియోలను ఆదరిస్తారని నేను కోరుకుంటున్నానండి. కొన్ని కొన్ని మాటలు నాకు నోరు తిరగకపోతే ఏమనుకోమాకండి. ఒక్కోసారి నాకు కొన్ని పదాలు నోరు తిరగవన్నమాట. ఒక్కోసారి మిస్టేక్గా వస్తే అది నాకు గవిక్క నోరు తిరగవు, అందుకని చెప్పేసి నేను అలా అంటే ఏమనుకోమాకండి. ఇంకా లక్ష్మీదేవికి అయితే పూజ అయితే చేసుకుందామని చెప్పేసి లక్ష్మీదేవి పటం అయితే పెట్టుకుని సింపుల్గా నేను ఈరోజు ఇంట్లో ఇలా లక్ష్మీదేవికి అయితే దీపావళి రోజు పూజ అయితే చేసుకున్నానండి. మా దీపావళి పూజతో పాటు మీకు కొన్ని విషయాలు కూడా తెలియచెప్పాలని చెప్పి నేను ఈ వీడియో అయితే పెట్టడం జరిగింది. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో అయితే నేను చెప్పడం జరుగుతుందండి. మీకేమన్నా నేను చెప్పింది ఇది అనిపిస్తే మీరు నాకు కామెంట్ పెట్టవచ్చు. అలా కాదక్క అని చెప్పినా నాకు తెలియంది నేను నేర్చుకోవడంలో తప్పు లేదు, నాకు తెలిసింది మీకు చెప్పడంలో తప్పు లేదు. కాబట్టి నాకు తెలియపోయినా మీరు చెప్పొచ్చు, నాకు తెలిసింది నేను చెప్పొచ్చు. కాబట్టి మీరు ఏదైనా కామెంట్ రూపంలో చెప్తే నేను దాన్ని యాక్సెప్ట్ చేసి దానికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇంకా లక్ష్మీదేవిని అయితే అలంకరణ చేసుకుని మధ్యలో లక్ష్మీదేవి పెట్టి చుట్టూ దీపాలు పెట్టి ఆవు నెత్తితో అయితే 5 ఒత్తులేసి మట్టి ప్రమిదల్లో అయితే దీపారాధన అయితే చేసుకోవడం జరిగిందనమాట. చిన్న చిన్న ఏనుగులు కూడా లక్ష్మీదేవి పక్కన అయితే పెట్టుకున్నాను కదా, చాలా బాగున్నాయి కదా అవి. లక్ష్మీదేవి దగ్గర చిన్న చిన్న ఏనుగులు కూడా పెట్టుకున్నాను పూజకి. ఇంకా దీపాలు వెలిగించి, అసలు దీపావళి పండుగ అంటే దీపాలే కదండి ఇంట్లో అసలు అలంకరణ. నాకు ఎంతో ఇష్టమైన పండుగ ఏదన్నా ఉంది అంటే అది దీపావళి అనమాట. ఎందుకంటే దీపాల కాంతులతో అసలు ఇల్లు కూడా సందడిగా ఉంటుంది. అసలు అంతా వెలుగుగా అందంగా అలంకరణలో దీపాల కాంతులతో భలే మెరిసిపోతుంది అనమాట ఇల్లంతా. నాకు అందుకే దీపావళి పండుగ అంటే చాలా ఇష్టం.
ఫస్ట్ నుంచి కూడా ఇంటి నిండా దీపాలు. మాకు చిన్నప్పుడైతే చక్కగా ఇంటి చుట్టూ దీపాలు పెట్టేసి అప్పుడు మతాబులు అనేది పూల పట్టాల అని చెప్పేసి అలా వచ్చాయి అనమాట. ఇప్పుడంటే ఏయ్యో ఏయ్యో వస్తున్నాయి కానీ కొత్తవి క్రాకర్స్ అప్పుడైతే అవే అనమాట. చక్కగా మతాబు ఒక్కటి కాలిస్తే ఇంటి నిండా ఎంతో వెలుగు వచ్చి ఎంతో బాగా చాలాసేపు కాలి భలే వచ్చాయి అనమాట పువ్వులు పువ్వులుగా. ఇప్పుడు అవి అసలు కనిపించట్లేదు అనమాట. చూసారా, అమ్మవారి ముందు కూడా దీపారాధన చేయంగానే ఎంత కళ వచ్చిందో కదా. అసలు దీపమే కదండి, ఆ దీపకాంతుల్లో లక్ష్మీదేవి చూడండి ఎలా ఉందో. ఏదైనా మనం దేవుణ్ణి కోరుకునేది ఒకటేనండి, మన కోసం కష్టపడి మన ఫ్యామిలీ మన పిల్లలు మన కోసం ఇంట్లో ఒంటెద్దులా పనిచేసే మన ఇంటికి పెద్దయినా మన భర్త ఎప్పుడు క్షేమంగా ఉంటేనే కదండి మనం కూడా క్షేమంగా ఉండేది. ఆయన ఎప్పుడూ చల్లగా ఉండాలని కోరుకుంటూ మన ఇంట్లో మన పిల్లలకి ఒకరి దగ్గర చేయి చాపకుండా మనం ఎవరి దగ్గర ఆశించకుండా మన పిల్లల్ని చదివించుకుని వాళ్ళకి 3 పూట్ల తిండి పెట్టగలిగితే ఆ దేవుణ్ణి అదే కదా ఏ ఆడపిల్లైనా కోరుకునేది. అంతకు మించిన భాగ్యం, అంతకు మించిన ఆస్తులు ఏవి అవసరం లేదండి. మనం కట్టుకున్న భర్త ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటే మనకే అదే నిజమైన ఆస్తి. ఆయన ఆరోగ్యంగా ఉన్నప్పుడే మన ఇంట్లో పిల్లలు మనము అందరం సంతోషంగా ఉంటాము, అన్నీ మనకి మంచిగా ఉంటాయి అన్నమాట. ముందు ఈ రోజుల్లో మాత్రం ఇది మాత్రం ఖచ్చితంగా నిజమండి. ముందు మనకు ఉండాల్సిందే ఆస్తులు కాదు, ఈ రోజుల్లో మాత్రం ఆరోగ్యం అన్నమాట. ఈ రోజుల్లో మనుషులకి దగ్గర ఎంత ఆస్తి ఉన్నా ఆరోగ్యం లేకపోతే మాత్రం ఆ మనిషి ఎంత ఆస్తి సంపాదించినా ఆ డబ్బులు ఏమీ వెనక్కి తీసుకెళ్ళడండి. ఆయన ఆరోగ్యంగా లేకపోతే ఏది చేయలేడు అంటారు కదా, లేనోడికేమో ఆకలి జబ్బు, ఉన్నోడికేమో అరగని జబ్బు అనేది ఇప్పుడు అందరికీ జరిగేది అదేనండి. ఉన్నోడేమో కడుపు నిండా తినలేడు, లేనోడు కడుపు నిండా తినటానికి ఉండదనమాట. అందుకే మనం ముందుగా కాపాడుకోవాల్సింది ఆస్తులు కాదు, అంతస్తులు కాదండి, ఆరోగ్యం. మనం ఆరోగ్యం కాపాడుకున్న రోజే మనకు నిజమైన ఆస్తి అనమాట. ఇది మాత్రం గుర్తుంచుకోండి. మన ఆరోగ్యం దృష్టిలో ఉంచుకుని ఏ పనైనా చేస్తే మనం ముందుకు వెళ్తామన్నమాట. అందుకే ఇంటికి పెద్ద అనేవాడు ఎప్పుడైనా ఆరోగ్యంగా ఉంటే ఇల్లు కూడా మొత్తం సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. నేను కోరుకునేది మాత్రం అదేనండి. ఈ లక్ష్మీదేవి పూజకి గణపతికి అష్టోత్తరం చేసి లక్ష్మీదేవికి కూడా అష్టోత్తరం చేసి చక్కగా పూజ అయితే ఇవాళ దీపావళి పూజ అయితే ఇలా కంప్లీట్ అయితే చేసుకున్నానండి. అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరంతో, వినాయకుడికి వినాయకుడి అష్టోత్తరంతో చక్కగా చిల్లర డబ్బులు అమ్మవారికి పెట్టి పొంగల్ని నైవేద్యంగా పెట్టి అమ్మవారికి ఈరోజు పూజ చాలా ప్రశాంతంగా, చాలా కలగా, చాలా అందంగా అయితే పూజ వచ్చిందనమాట. మీ అందరికీ ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు, ఆ దుర్గాదేవి ఆశీస్సులు, ఆ శివయ్య ఆశీస్సులు, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈ వీడియో చాలా లెంత్ అయితే వచ్చిందనుకుంటా, మీరు స్కిప్ చేయకుండా అయితే చివరిదాకా చూడండి. ఇంకా అమ్మవారికి అష్టోత్తరం చేసుకుని తర్వాత ఇంకా నైవేద్యం కూడా పెట్టుకుని అమ్మవారికి చూడండి ఎంత కలగా ఉందో లక్ష్మీదేవి. అసలు ఆ దీపాల్లో ఇంతకన్నా అందం ఇంకేమన్నా ఉంటుందండి. అసలు ఎంత ముద్దుగా అనిపించిందో. అసలు అమ్మవారికి చక్కగా పాలతో క్షీరాన్నం చేసి నైవేద్యం పెట్టి అలాగే ధూపం వేసుకుని అమ్మవారికి కొబ్బరికాయ కొట్టుకుని ఏదో సింపుల్గా అందంగా ఆ లక్ష్మీదేవికి అయితే పూజ అయితే చేసుకోవడం జరిగిందనమాట. ఇంకా అలాగే కొబ్బరికాయ కూడా కొట్టుకుని అమ్మవారికి కూడా నైవేద్యంతో పాటు ఇది కూడా నివేదించేసానండి. ఓ పక్క నేను వీడియోలో టపాకాయ సౌండ్లు కూడా మీకు వస్తాయి అనుకుంటా, అసలు బాంబులు తెగ పేలుస్తున్నారనమాట. ఆ సౌండ్లు కూడా మీకు రికార్డ్ అయి ఉంటాయి. ఎందుకంటే దీపావళి అయిపోయిన తర్వాత రోజు నేను ఈ వీడియోని డౌన్లోడ్ చేయడం జరుగుతుందనమాట. అయినా కూడా ఈవినింగ్ టైంలో చూడండి ఇంకా బాంబులు అప్పుడే మొదలు పెట్టేశారు, ఇంకా తెగ సౌండ్ వస్తున్నాయి. కానీ జాగ్రత్తగా అయితే ఇప్పుడు చెప్తున్నారేంటి అనుకోవచ్చు, చాలామంది చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఈ దీపావళి అంటే కొంత మంచి ఉంటుంది, కొంత చెడు ఉంటుంది అన్నమాట. పిల్లలు అసలు మాట వినరు, ఏదో ఒకటి చేసుకుంటారు. వాళ్ళకి ఏదైనా అయిన కాడ నుంచి మనం బాధపడుతూ ఉండాలి. కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇంకా అమ్మవారికి ధూపం కూడా వేసుకుని చక్కగా ధూపం చూపించి ఇంకా హారతి ఇచ్చి ఈరోజు పూజ అయితే ఇలా పూర్తి చేసుకున్నానండి. సర్వమంగళ మాంగళ్యే సర్వే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణి నమోస్తుతే. హరహర మహాదేవ శంభో శంకర. ఇంకా లక్ష్మీదేవికి నాకు వచ్చినట్లుగా సింపుల్గా ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను అనమాట. అలాగే బయట పిల్లలతో చక్కగా క్రాకర్స్ కారుస్తా, చిచ్చుబుడ్డి భలే అందంగా ఉంటుంది కదా ఇంటి ముందు క్రాకర్స్ కాలుస్తా, పిల్లలతో చక్కగా కాకరపువ్వొత్తులు కాలుస్తా మా ఇంటి దీపావళి అయితే ఇలా జరిగిందనమాట.
అందరికీ దీపావళి అయిపోయిందనుకోండి, మళ్ళీ దీపావళి శుభాకాంక్షలు అయితే చెప్తున్నాను. బాయ్ అండి. మీ అందరూ నా వీడియోలను ఆదరిస్తారని, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తారని, లైక్ చేస్తారని, షేర్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. నా వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినందుకు మీ అందరికీ చాలా చాలా thanks.